ఇవే కాకుండా గత నెల రోజుల నుంచి తీసుకుంటే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ysrcp నాయకులు దాడులు ఎక్కువైనాయి. మొన్నటికి మొన్న సాకే చంద్ర అనుచరుడు మహేష్ అనే అతను ఒక లేడీని, ఒక ఎస్టీ లేడీని దుర్మార్గంగా కొట్టి హాస్పిటల్లో ఆమె చేసే పరిస్థితి. ఈరోజు కేసులు నమోదై ఊర్లు ఇచ్చే పరిస్థితి. నిన్నటికి నిన్న గోపాల్ అనే మూడో డివిజన్లో గోపాల్ అనే బోయ కార్యకర్తని, బోయ గోపాల్ని ఇష్టానుసారంగా అక్కడ ఉండే డివిజన్ కార్పొరేటర్ భర్త అలాగే కొంతమంది కలిసి పొద్దున్నే దాదాపు 10 మంది కలిసి భౌతికంగా దాడులు చేశారు. అలాగే నిన్నటి రోజున హాస్పిటల్ మీద, శ్రీనివాస హాస్పిటల్ మీద ysrcp నాయకులు, గతంలో పంచాయతీ చేసిన నాయకులు అనంత వెంకటరామిరెడ్డి ముఖ్య అనుచరుడు, ఆయన హాస్పిటల్ మీద దాడి చేసి దాదాపు 5 కోట్ల రూపాయలు నష్టం చేసే పరిస్థితి. అంటే గతంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకుంటున్నారు వీళ్ళు. గతంలో ఏవైతే చేశారో అవన్నీ ఇప్పుడు కానీ కంటిన్యూ చేస్తా ఉన్నారు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు లా అండ్ ఆర్డర్ ప్రకారం నడుచుకుంటాడు. ఎవరైతే ఈ చర్యలు చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రకారం చర్యలు తీసుకొని ఖచ్చితంగా లోపల కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇంకోసారి గట్టిగా హెచ్చరిస్తూ, ఇంకొకసారి మా తెలుగుదేశం నాయకుల జోలికి వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఖచ్చితంగా న్యాయం ప్రకారం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.